పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఈనాడు నవంబర్ 14వ తారీఖు ఈనాటి మొదటి పఠనము జ్ఞాన గ్రంథం 13వ అధ్యాయం 1వ వచనం నుండి 9వ వచనం వరకు, భక్తి కీర్తన 19వ కీర్తన 2, 3, 4, 5 వచనములు, సువార్త పఠనం లూకా సువార్త 17వ అధ్యాయం 26వ వచనం నుండి 37వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదివి ధ్యానించుదాం. నోవా దినముల యందు ఎట్లుండునో మనుష్య కుమారుని రాకడయు అట్లే ఉండును. జలప్రలయమునకు ముందు నోవా ఓడలో ప్రవేశించు వరకు జనులు తినుచు త్రాగుచు వివాహమాడుచు ఉండిరి. జలప్రలయం వారిని నాశనం చేసినది. ఇట్లే లోతు కాలమున కూడా జరిగినది. ప్రజలు తినుచు త్రాగుచు క్రయ విక్రయములు చేయుచు సేద్యము చేయుచు గృహములను నిర్మించుకొనుచు ఉండిరి. కానీ లోతు సొదొమ నుండి బయలుదేరిన దినముననే ఆకాశం నుండి అగ్నిగంధకం వర్షింపగా అందరూ నాశనమైరి. మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమునను అట్లనే ఉండును. ఆనాడు మిద్దె మీద ఉన్నవాడు సామాగ్రి కొరకు క్రిందికి దిగి రాకూడదు. పొలంలో ఉన్నవాడు ఇంటికి మరలిపోరాదు. లోతు భార్యను గుర్తు చేసుకొనుడు. తన ప్రాణమును కాపాడుకొన యత్నించువాడు దానిని కోల్పోవును. తన ప్రాణమును కోల్పోవువాడు దాన్ని కాపాడుకొనును. ఆ రాత్రి ఒకే పడక మీద ఉన్న ఇద్దరిలో ఒకడు కొనిపోబడును, ఒకడు విడిచిపెట్టబడును. ఇద్దరు స్త్రీలు తిరగలు త్రిప్పుచుండా ఒకటి కొనిపోబడును, మరి ఒకటి విడిచిపెట్టబడును. ప్రభు, ఇది ఎక్కడ జరుగును అని శిష్యులు ప్రశ్నించిరి. కళేబరం ఉన్న చోటనే రాబందులు చేరును అని యేసు చెప్పెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి యొక్క గొప్ప వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ప్రభు మనతో ముచ్చటిస్తున్న విషయాలు, ధ్యానాంశం కళేబరం రాబందులు. మరి యొక్క వాక్యం మనల్ని ఏ విధంగా ప్రశ్నిస్తూ ఉంది, మనలందరినీ ఏ విధంగా ప్రేరేపిస్తూ ఉంది అనేటువంటి విషయాన్ని మనం ధ్యానించుదాం. ఈనాటి సువార్తలు మనకు అనేక విషయాలు కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. సువార్తలలో యేసు స్వయంగా చెప్పిన మాటలే కాక ఆదిమ సంఘ బోధకులు కూడా బోధనలు కూడా ఉన్నాయి. ప్రభు బోధనకు ఆదిమ సంఘ వ్యాఖ్యానాలు, వివరణలు, ఆచరణలు కూడా సువార్తల్లో పొందుపరచబడినాయి. ఏవి ప్రభు బోధనలు, ఏవి సంఘానివో గుర్తించడం మనకు సాధ్యపడదు. కానీ బైబిల్ పండితులు చాలా వరకు గుర్తించారు. ఆదిమ సంఘం అనేక హింసలకు గురి చేయబడింది. ఆ సమయంలో ఆదిమ సంఘం ఒక విషయంలో కొంత పొరబడినట్లుగా కనిపిస్తుంది. ప్రభు అనేక మార్లు అప్రమత్తంగా ఉండాలని, జాగరూకత వహించాలని బోధించాడు. నోవా, లోతు కాలపు ప్రజల వలె హెచ్చరికలను నిర్లక్ష్యం చేసి మారు మనసు లేక నశించవద్దని బోధించాడు. యజమానుడు తిరిగి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ మెలకువతో ఉండాలని, అంటే తమ తమ బాధ్యతలు చక్కగా నిర్వర్తిస్తూ ఒకరికి ఒకరు సేవ చేసుకుంటూ ఉండాలని హెచ్చరించారు. దీనిని ఆదిమ సంఘం అపార్థం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఆయన త్వరలోనే అపోస్తుల కాలంలోనే తిరిగి వస్తారని అర్థం చేసుకున్నది. ఈ క్రమంలో రకరకాల ఊహాగానాలు చేశారు. ఆ కోవకు చెందినదే ఈనాటి సువార్తకు చెందిన కొన్ని వ్యాఖ్యానాలు. లూకా సువార్త 17వ అధ్యాయం 31 నుండి 37 వరకు. పౌలు గారి మొదటి లేఖలో ప్రభు త్వరలోనే తిరిగి వస్తారని అన్నప్పటికీ తర్వాత లేఖలో ఆ భావం ఉధృత తగ్గింది. కనుక ఆనాటి నుండి నేటి వరకు రెండవ రాకడ గురించి ఎవరు ఎన్ని ప్రకటించినా ఏ ఒక్కటి నెరవేరలేదు. 37వ వచనంలో ప్రభు సమాధానం చెప్పకుండా దాటవేశారు. ఆ దినము ఆ గడియ ఎప్పుడు వచ్చును నా తండ్రి తప్ప పరలోకమందలి దూతలు కానీ కుమారుడు కానీ మరెవ్వరు కానీ ఎరుగరు. మత్తయి సువార్త 24:36 అని ప్రభువే స్వయంగా చెప్పినను ఇంకా అనేకులు అనేక ప్రకటనలు చేస్తూనే ఉన్నారు. మనం అంత్యకాలంలో ఉన్నాం. ప్రభు రాకడ ఎంతో దూరంలో లేదు అని నమ్ముతున్నారు. పాపకాలాన్ని ఎన్నో వేల సంవత్సరాలు సాగనిచ్చిన సర్వేశ్వరుడు కృపాకాలాన్ని అంత త్వరగా ముగిస్తారా? ఆ కుమారుని శ్రమలు ఘోర మరణ ఫలితం ముగిస్తారా? అనవసర ఊహాగానాలు మానుకొని మన మరణం ఎప్పుడో తెలియదు కనుక ఎల్లప్పుడూ మన బాధ్యతలు దేవుని చిత్త ప్రకారం చక్కగా నెరవేర్చగలిగితే ధన్యులము అవుతాం. దేవుని హెచ్చరికలను పెడచెవిన పెట్టే వారికి ఎదురయ్యే శిక్ష ఘోరాతి ఘోరమైన మైనదై ఉంటుందని నోవా జల ప్రళయం, లోతు జీవితంలో సంభవించిన కొన్ని క్రీస్తు ఉదాహరించారు. ఈ రెండు చారిత్రక ఉదాహరణలు నేడు విశ్వాసులను భయభ్రాంతులను చేయక తప్పవు. కానీ మనలో ఎంతమంది ఈ హెచ్చరికలను గౌరవిస్తున్నారనేది సమస్యే. లోతు సొదొమలోని భార్య ఆమె ఇంటి నుండి బయలుదేరినప్పుడే, ఆకాశం నుండి బయలుదేరినప్పుడే తన నాశనం తానే కొని తెచ్చుకున్నదని తెలిసిన మూర్ఖత్వంతో ముందుకెళ్ళింది, చావును కొని తెచ్చుకుంది. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉండగా ప్రభు మనకు తెలియజేసేటువంటి విషయాలు ఏమిటి అంటే, అనుదినము మనం అప్రమత్తులై ఉండాలి అని వాక్యం మనల్ని ప్రోత్సహిస్తూ ఉంది. మరి ఈ వాక్యం మనల్ని ఖండిస్తూ ఉంది. ఈ వాక్యం మనల్ని నడిపిస్తూ ఉంది. ఏ విధంగా ఖండిస్తూ ఉందంటే, మన పాప మార్గాన్ని మార్చుకోమని. ఏ విధంగా ప్రోత్సహిస్తూ ఉంది అంటే, నేను తిరిగి వస్తాను అని ప్రభువు చెప్పి ఉన్నారు. ఆ మాట నెరవేరుతుందని వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. ప్రియా స్నేహితులారా, మరి ప్రభువు కోసం, ప్రభు రాకడ కోసం మనం ఎదురు చూసే ప్రజలం. ఎందుకనగా ప్రభువే మనకు స్వయంగా మనతో ముచ్చడించి ఉన్నారు. అనేక అద్భుత క్రియలు, అనేక వినాశనాలు రూపొందించబడతాయి. కానీ ఎవరు భయపడకుండా ఉండమని ప్రభువే మనల్ని ఆదేశిస్తూ ఉన్నారు. ఎల్లప్పుడూ మన యొక్క జీవిత పరమ రహస్యాన్ని తెలుసుకుని మన యొక్క ఆలోచనలను, మన యొక్క తలంపులను, మన యొక్క జీవిత శైలిని మార్చుకుందాం. ఒకవేళ హృదయం నిండా పాపము ఉంటే పాప సంకీర్తనము చేసి దేవుని దయకు పాత్రులమవుదాం. ఒకవేళ మనం అనారోగ్యంతో ఉంటే ఆ ప్రభుని వేడుకుందాం. ఒకవేళ కష్టాల్లో ఉంటే ఆ ప్రభుపై భారాన్ని మోపుదాం. ఎందుకనగా భారం చే అలసి సొలసి ఉన్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ప్రభు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆ దయగల దేవుడు, జాలి కలిగిన దేవుడు మనల్ని ఈనాడు పిలుస్తూ ఉండగా ప్రియా స్నేహితులారా, మరి సొదొమ గొమొర్రా ప్రజలు నిర్లక్ష్యం చేశారు. నోవా కాలంలో ప్రజలు తినుచు త్రాగుచు దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేశారు. మరి ఆ యొక్క వాక్యం పదే పదే మనకి ప్రకటించబడుతూ ఉండగా మనం మన సొంత పనుల్లో మునిగిపోయి ప్రభువుని ఒకవేళ నిర్లక్ష్యం చేస్తూ ఉంటే ఈనాడే మారు మనసు పొందుదాం.
దేవుణ్ణి మన దేవుని చెంతకు చేరుకుందాం, దేవుణ్ణి స్తుతించుదాం, మంచి పనులు చేపడదాం, పరలోక వారసులం అవుదాం. దయగల దేవుడు మన యొక్క జీవితాన్ని నూరంతలుగా ఫలింప చేయమని, ఈ యొక్క భయభ్రాంతమైనటువంటి సంఘటనలు మన జీవితంలో కానీ చుట్టుప్రక్కల కానీ ఇరుగు పొరుగు వారికి కానీ జరిగినప్పుడు భయపడకుండా ధైర్యంతో దేవునిపై భారం వేసి జీవించుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.